నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ మిస్టర్ విలన్ పార్ట్ ఎయిట్. ఇక కథలోకి వెళ్తే, చెయ్యి బాగా కాలి పెద్ద గాయం కావడంతో దేవ్ మోహన్లో భావాలు ఒక్కసారిగా మారిపోయాయి. ఆఫ్టర్ ఆల్ ఒక ఫోటో కోసం చేతులు కాల్చుకున్నావా అని దేవ్ కోపంగా అనేసరికి, నాకు మిగిలిన చివరి జ్ఞాపకం ఇది అంది దీనంగా చూస్తూ. దేవ్ ఆమె చెయ్యి విసురుగా వదిలేసి బయటికి వెళ్ళిపోయాడు. తలంతా పగిలిపోతుంది కీర్తి, కొన్ని వాటర్ ఇవ్వు కిచెన్లోకి వస్తూ అంది జయ. కీర్తి వాటర్ అందించగా తాగేసి గ్లాస్ పక్కన పెట్టింది. నాకే ఇంత బాధగా ఉంటే పాపం ఆ అమ్మాయికి ఎంత బాధగా అనిపించాలి. అవునమ్మా, నేను చాలా ఫీల్ అయ్యాను. కానీ నీకు తెలుసా, నిషా మేడం వెనకాలండి హ్యాపీగా నవ్వుతుంది. ఆ చూసా, బంగారం లాంటి అమ్మాయి, తనకి ఇన్ని కష్టాలు రావాల్సింది కాదు. తన చేతులు చూసావా ఎంతగా కాలాయో అని జయ బాధగా అంటుంటే, ఆయింట్మెంట్ పెయిన్ కిల్లర్స్ ఇస్తాను ఇచ్చిరా అమ్మా అంది కీర్తి మెడిసిన్ బాక్స్ తీస్తూ. అప్పుడే దేవ్ లోపలికి రాగా, దేవ్బాబు ఏమైనా కావాలా అడిగింది జయ. జయాంటీ, ఆ అమ్మాయికి ఆయింట్మెంట్ మెడిసిన్స్ ఇవ్వండి. సరే బాబు, ఇప్పుడే ఇస్తాను. ఓకే అంటూ దేవ్ వెళ్ళిపోయాడు. ఆయింట్మెంట్ మెడిసిన్ తీసుకుని జయ వెళ్ళబోతుంటే, అమ్మా జగదాంబ మేడం ఏమైనా అంటారేమో అంది కీర్తి టెన్షన్ పడుతూ. దేవ్బాబే చెప్పాడు కదా, దేవ్బాబు చెప్తే మేడం కూడా ఏం చేయలేదు అంటూ ఫాస్ట్గా వెళ్ళింది. హాయ్ అర్జున్ అంటూ బేకరీ లోపలికి వచ్చాడు వరుణ్. ఏ హాయ్ వరుణ్, ఎన్నాళ్ళ కనిపించా అన్నాడు అర్జున్ నవ్వుతూ. పనుండి వచ్చానిటువైపు. అశ్వి అమి ఎక్కడా అడిగాడు కూర్చుంటూ. అమి కాలేజ్కి వెళ్ళింది, అశ్వి ఇక్కడ లేదు, కాఫీ తీసుకో అంటూ వరుణ్ చేతికి కాఫీ అందించాడు. కాఫీ తాగుతూ అతని పాకెట్లో ఉన్న హెయిర్ క్లిప్ చేతిలోకి తీసుకుని చిరునవ్వుతో ప్రేమగా చూసి, my sweet heart ఎప్పుడు కనిపిస్తావు అని మనసులో అనుకుంటూ హెయిర్ క్లిప్ పాకెట్లో పెట్టుకుని ఏవో ఊహల్లో మునిగిపోయి కాఫీ ఆస్వాదిస్తూ ఉన్నాడు వరుణ్. చెయ్యి ఇటివ్వు తల్లి అని అశ్వి చేతికి జయ క్రీమ్ రాయబోతుంటే చెయ్యి వెనక్కి లాక్కుంది అశ్వి. వద్దంటీ, నా వల్ల మీరు మళ్ళీ తిట్లు పడాల్సి వస్తుంది, ఆవిడ మళ్ళీ మీ మీద కోపడతారు అని ఏడుస్తూ అంటుంటే, దేవబాబే నన్ను పంపించాడు, ఈ ఇంట్లో దేవబాబు మాటను ఎవరూ ధిక్కరించలేరు అంటూ అశ్వి చేతికి కాలిన చోట క్రీమ్ రాస్తూ ఉంది. దేవబాబు పైకి కోపంగా కనిపిస్తారు కానీ ఆయనది మంచి మనసమ్మా, చాలా మంచివాడు. ఒక్కసారి ఆయనకి నీ మీదున్న కోపం పోతే ఆయన మంచి మనసుని నువ్వే చూస్తావు అంది. అశ్వి ఆలోచనల్లో పడిపోయింది. కాలు విరిగింది అని గుర్రాన్ని చంపాలి అనుకోవడం, అశ్వి మాటలు విని ఆ తర్వాత చంపకుండా వదిలేయడం, అశ్వి బావిలో పడినప్పుడు తనపై కన్సర్న్ చూపించడం, తనని కేరింగ్గా చూసుకోవడం ఆమె కళ్ళ ముందు మెదలగా ఆలోచిస్తూ ఉండిపోయింది.
ఏమంటున్నావు నిషా? జయ వెళ్ళడం నువ్వు చూసావా? అవును గ్రాండ్మా, ఆమె క్రీమ్ తీసుకుని ఆ అమ్మాయి రూంలోకి వెళ్ళడం నేను కల్లారా చూశాను. నా మాటని లెక్క చేయదా? నా చేతిలో అయిపోయారు అంటూ ఆవేశంగా అశ్వి గదిలోకి వచ్చింది జగదాంబ. జయ, ఏం చేస్తున్నావు నువ్వు అని జగదాంబ అరవడంతో జయ, అశ్వి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. తనకి క్రీమ్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పా కదా, మళ్ళీ ఎందుకిచ్చావు? కోపంతో ఆమె ముక్కుపుటాలు అదురుతున్నాయి. దేవుబాబు చెప్పాడమ్మా అని జయ భయంగా చూస్తూ అంటుంటే జగదాంబ అశ్విని చంపేసేలా చూస్తూ, నిన్ను ఇలా కాదే, రా బయటికి అని అశ్వి చెయ్యి గట్టిగా పట్టుకుని బయటికి లాక్కెళ్తుంటే నొప్పికి విలవిలలాడుతూ వదిలండి నొప్పి అని ఏడుస్తూ ఉంది అశ్వి. తనని బయట నిలబెట్టి చల్లని నీళ్లను ట్యాప్తో ఫోర్సిబుల్గా అశ్వి గాయం మీద చిమ్ముతుంటే నొప్పి భరించలేక ఏడుస్తున్న అశ్విని చూసి జయగుండె తరుక్కుపోయింది. దేవుబాబు వచ్చి ఆపితే బావుండు అని జయ ఆందోళనగా అంటుంటే, దేవ్ సార్ ఫామ్కి వెళ్ళారమ్మా, ఇప్పుడు రాలేరు అంది కీర్తి బాధగా చూస్తూ. నీ తండ్రి వల్ల మా కుటుంబం నాశనమైందే, నిన్ను ప్రశాంతంగా ఉండనిస్తానని ఎలా అనుకున్నావు? నా కుటుంబాన్ని నాశనం చేసిన నీ కుటుంబాన్ని ఊరికే వదిలిపెట్టను అని ఆవేశంతో బుసులు కొడుతూ చల్లని నీళ్లను అశ్వి మొహంపై చిమ్ముతుంటే శ్వాస సరిగ్గా ఆడక తల అటూ ఇటూ తిప్పుతూ చలికి వణికిపోతూ గోడకు జారిగిలపడి కళ్ళు మూసుకుని ఏడుస్తూ ఉంది. నీ తండ్రి వల్ల నా కోడలు చచ్చిపోయింది, నా కొడుకు బ్రతికున్న శవంలా మిగిలిపోయాడు, నా మనవళ్ళు అనాథలా మిగిలారు, నా గుండె మండిపోతుందే మండిపోతుంది, నువ్వంతకంతకు అనుభవించాలి, ఆ హంతకుడి కూతురిగా నీకు ఇది జరగాల్సిందే అని అశ్విని మొత్తం తడిపేసి ట్యాప్ విసిరేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది జగదాంబ. తన వెనికే నిషా నవ్వుకుంటూ వెళ్ళిపోగా జయ పరిగెత్తుకుంటూ వెళ్ళి వణుకుతున్న అశ్వి భుజాల చుట్టూ తన స్వెటర్ కప్పింది. రా తల్లి, లోపలికి వెళ్దాం రా అని తన భుజాల చుట్టూ చేయి వేసి పట్టుకుని లోపలికి తీసుకెళ్తుంటే లోపలికి వెళ్ళబోతున్న జగదాంబ వెనక్కి తిరిగి చూసింది. జయ, తనంతట తనని వెళ్ళనివ్వు అని గంభీరంగా అనడంతో జయ అశ్విని వదిలేసింది. గజగజ వణుకుతూ మెల్లిగా బయటకు వచ్చిన అశ్వి అక్కడే దీనంగా కూలబడింది. అశ్వి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు అర్జున్. నిన్న ఫోన్ మాట్లాడనివ్వలేదు, ఈరోజు అమ్మ వాళ్ళు వెళ్తే కనీసం చూడనివ్వలేదు, తనని గదిలో బంధించారా, టార్చర్ పెడుతున్నారా అని ఆలోచిస్తూ ఉన్న అర్జున్ కాఫీ ఇంకా రాలేదు అన్న కస్టమర్ పిలుపుకి తేరుకొని వస్తున్నా సార్ అని కాఫీ రెడీ చేస్తున్నాడు. అప్పుడే ఆ కస్టమర్ ఎవరికో కాల్ చేసి మాట్లాడుతున్నాడు. హలో, నీకు ఈ విషయం తెలుసా? లోకేష్ నందన్ సన్ దేవ్నందన్ ఉన్నాడు కదా, అతను తన శత్రువుని పెళ్లి చేసుకున్నాడట అని అనడంతో అర్జున్ షాకింగ్గా అతని వైపు చూశాడు. దేవ్నందన్ వల్ల మామ, తమ్ముడు, బామ్మ అందరూ ఆ అమ్మాయిని రోజు టార్చర్ పెడుతున్నారట. అసలు దేవ్ ఆమెను పెళ్లి చేసుకుందే ఆమెను చిత్రహింసలు పెట్టి ఆమె జీవితాన్ని చావు కన్నా నరకంగా చేయాలనట.
ఆ నరకంలో ఉండడం కన్నా చావడం మేలు అని ఫోన్లో మాట్లాడుతుంటే అర్జున్ ఆవేశంగా వచ్చి ఆ కస్టమర్ కాలర్ పట్టుకున్నాడు. ఎవరు చెప్పారా మీకు ఇదంతా, ఎవరు చెప్పారు అని అర్జున్ అరుస్తుంటే, మా వైఫ్ అప్పుడప్పుడు ఆ ఇంట్లో క్లీనింగ్కి వెళ్తుంది, తనే నాతో చెప్పింది అన్నాడు ఆ కస్టమర్ భయపడుతూ. నిన్ను చంపేస్తారా అంటూ అతని చెంపల మీద కొడుతుంటే వరుణ్ అర్జున్ నడుము పట్టుకుని ఆపగా కస్టమర్ పారిపోయాడు. అర్జున్ కామ్ డౌన్, ఇలా కూర్చో అని చైర్లో కూర్చోబెట్టాడు వరుణ్. ఏమైంది, ఎందుకంత కోపం వచ్చింది అని వరుణ్ అయోమయంగా అడుగుతుంటే అర్జున్ ఆయాసంతో రొప్పుతూ ఏం చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు. కస్టమర్ బేకరీ నుండి పరిగెత్తుకుంటూ రాగా కొద్ది దూరంలో విరాజ్ అతని కోసం వెయిట్ చేస్తున్నాడు. నేను చెప్పినట్టు చేశావా, ఏం జరిగింది అశోక్ అడిగాడు విరాజ్ ఎగ్జైటింగ్గా. మీరు చెప్పినట్టే చేశానన్నా, అర్జున్ చంపేస్తా అంటూ ఆవేశంతో రగిలిపోతున్నాడు. నిప్పు పెట్టాను, అది మండుతూనే ఉంటుంది అని అశోక్ నవ్వడంతో గుడ్ అని డబ్బులు అశోక్ చేతికి ఇచ్చాడు విరాజ్. అశోక్ డబ్బులు లెక్క పెడుతుంటే నా మీద నమ్మకం లేదా అని అడిగాడు. అదేం లేదన్నా, నార్మల్గా కౌంట్ చేస్తున్నా అని నవ్వుకుంటూ కౌంట్ చేస్తుంటే విరాజ్ కోపంగా ఆ నోట్ల కట్టె లాక్కుని అశోక్ నోట్లో కుక్కి, అన్నేంటన్నా సార్ సార్ అని పిలవాలి, అర్థమైందా అన్నాడు. అశోక్ భయంగా చూస్తూ తల ఆడించడంతో నోట్ల కట్ట నోట్లో నుండి తీసి చేతిలో పెట్టి కోపంగా అతను నెట్టేయగా భయంగా వెళ్ళిపోయాడు అశోక్. కన్నింగా నవ్వుతూ సూరజ్కి కాల్ చేశాడు విరాజ్. డాడ్, మన ప్లాన్ వర్కౌట్ అయింది. ఇప్పుడు ఆ అర్జున్ గాడు పేలిపోవడానికి సిద్ధంగా ఉన్న బాంబు, ఆ బాంబు అతి త్వరలోనే దేవ్ సంస్థానాన్ని నాశనం చేస్తుంది అన్నాడు విజయగర్వంతో. సూపర్ విరాజ్, ఇక ఆ బావ బామ్మర్దుల యుద్ధాన్ని చూస్తూ ఎంజాయ్ చేద్దాం అని నవ్వుకుంటూ ఫోన్ పెట్టేశాడు సూరజ్. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి బయట పార్కులో కూర్చున్నారు అమీ, రిషి. అవును అమీ, నువ్వు నా కోసం ఇంతలా హెల్ప్ చేస్తున్నావు, ఒకవేళ నేను మంచివాణ్ణి కాకపోతే ఏం చేస్తావు? అమీ వైపు తదేకంగా చూస్తూ అడిగాడు రిషి. నిన్ను చూస్తుంటేనే తెలుస్తుంది నువ్వు మంచివాడివి అని అని అమీ నవ్వుతూ అంటుంటే, అసలు నేనెవరో నాకే గుర్తులేదు, నీకు నా గురించి తెలీదు, ఏమో నేను ఒక దొంగనై ఉండొచ్చు, క్రిమినల్ని అయి ఉండొచ్చు అని రిషి అంటూ ఉంటే ఆమె టెన్షన్గా చూస్తూ అలా ఏం అయ్యుండదు అంది. అప్పుడే కాల్ రావడంతో లిఫ్ట్ చేసి హా ఓకే వస్తున్నాను అని పెట్టేసి నవ్వుతూ రిషి వైపు చూసింది. నీ ఫోన్ అన్లాక్ చేశారట, ఇప్పుడు నువ్వెవరో తెలిసిపోతుంది పద అంది లేస్తూ. హా అవును అంటూ అమీతో పాటే కదిలాడు రిషి. ఇద్దరూ ఆ షాప్కి వెళ్ళేసరికి బయట పోలీస్ జీప్ ఆగి అంతా హడావిడిగా ఉంది. అనుమానంగా చూస్తూనే మొబైల్ షాప్ లోపలికి వెళ్లారు అమీ, రిషి. తల పట్టుకుని టెన్షన్గా కూర్చున్న షాప్ ఓనర్ని చూసి ఏమైంది అంకుల్ అడిగింది అమీ కంగారుగా. షాప్లో దొంగతనం జరిగిందమ్మా, ఎవరో ఇద్దరు దొంగలు చొరబడి బెదిరించి ఫోన్లు ఎత్తుకెళ్ళిపోయారు అనగానే ఆమె షాకింగ్గా రిషి వైపు చూసింది. అంకుల్ మా ఫోన్ అని ఆమె అడగ్గా, మీది అన్లాక్ చేసి ఓపెన్ కూడా చేశాను, కానీ ఆ ఫోన్ ఎత్తుకెళ్ళిపోయారు ఆ దొంగలు అన్నాడు. ఆమె నిరాశగా చూస్తూ ఉండగానే పోలీసులు లోపలికొచ్చారు. వాళ్ళని చూడగానే రిషి కంగారుగా బయటికి వెళ్ళిపోయాడు.
అంకుల్, ఆ ఫోన్ మీదే నా ఫ్రెండ్ జీవితం ఆధారపడి ఉంది, అది మాకు చాలా ముఖ్యం, ఎలాగైనా కనిపెట్టండి అంది ఆందోళనగా. దొంగ దొరకగానే నీకు ఫోన్ చేస్తానమ్మా అని ఓనర్ అనడంతో ఓకే అంకుల్ అని వెనక్కి తిరిగేసరికి రిషి కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళాడు అని కంగారుగా బయటికి రాగా కొద్ది దూరంలో నడుస్తూ కనిపించాడు. ఇక్కడున్నావా? ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా? మనకి అస్సలు అదృష్టం లేనట్టుంది, ఎంతలో ఆశ నిరాశ అయింది అని నిట్టూరుస్తూ ఫోన్ దొరికితే ఫోన్ చేస్తామన్నారు అంటుండగా లత నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసింది ఆమె. కాలేజ్ టైం అయిపోయి చాలాసేపైనా ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడున్నావు? కాలేజ్లోనే అమ్మా, ఎక్స్ట్రా క్లాస్ ఉంది, అందుకే లేట్ అయింది, వస్తున్నా అని ఫోన్ పెట్టేసింది అమ్మి. అమ్మి, నువ్వు నా కోసం చాలా శ్రమ తీసుకుంటున్నావు, చేసింది చాలు. నా వల్ల నీకు మీ ఫ్యామిలీ నుండి ప్రాబ్లమ్స్ రావడం నాకు ఇష్టం లేదు, ఇకపై నాది నేను చూసుకుంటాను అన్నాడు రిషి. అలా ఎలా వదిలేస్తాను రిషి, నా వల్లే నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నావు. నువ్వెవరో తెలుసుకొని నీ ఫ్యామిలీ వాళ్ళ దగ్గరికి వెళ్ళేంత వరకు నాకు వీలైనంత హెల్ప్ నేను చేస్తాను. నువ్వు ఆ కేఫ్ దగ్గర వెయిట్ చేయి, నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాను. నువ్వు ఉండడానికి ఏదైనా హాస్టల్ చూడాలి అంది. సరే అని రిషి కేఫ్లోకి వెళ్ళగా ఇంటికి వెళ్ళిపోయింది ఆమె. ఇంటికి వచ్చిన దేవుని చూసి పరిగెత్తుకుంటూ వచ్చారు గార్డ్స్. రోహన్ గురించి ఏమైనా తెలిసిందా? లేదు బాస్, అంతా వెతికాం, ఫ్రెండ్స్ ఇళ్ళలో కూడా చూసాం, ఎక్కడా కూడా కనిపించలేదు. ఏం చేస్తున్నారు మీరంతా? ఇంత కేర్లెస్గా ఉంటే ఎలా? అయినా కాలేజ్ నుండి అలా ఎలా తప్పించుకుని వెళ్ళాడు? మన మనుషులు కూడా ఉన్నారు కదా అని అరుస్తుంటే అశ్వి గురించి చెప్పడానికి వచ్చిన జయ చెప్పకుండా వెనక్కి తిరిగింది. ఓకే, వెళ్ళి రోహన్ వెతకండి, రాత్రి వరకల్లా ఇంటికి రావాలి అని వెనక్కి తిరగగా జయ వెళ్తూ కనిపించింది. జయాంటీ, ఏమైనా చెప్పాలా? లేదు బాబు, మీకేమైనా కావాలా అని కనుక్కోవడానికొచ్చా అంది. ఓకే అని దేవ్ తన గదిలోకి వెళ్ళాడు. అశ్వి తడిచిన బట్టలతో నేల మీద కూర్చొని తన ఇంట్లో వాళ్ళతో ఉన్న హ్యాపీ మూమెంట్స్ని గుర్తు చేసుకుని బాధపడుతూ, అన్నయ్య ఎక్కడున్నావు, ఒక్కసారి నిన్ను చూడాలనుంది అంది. ఆ మాటలు విన్న దేవ్, నీ ఫ్యామిలీని మర్చిపోమని చెప్పా కదా అంటూ కోపంగా పిడికిలి బిగించి తన దగ్గరకొచ్చాడు. అశ్వి తల తిప్పి అతని వైపు చూసి, నీ ఫ్యామిలీని నువ్వు మర్చిపోగలవా అంది. దేవ్ కోరా కోరా చూస్తుంటే, మర్చిపోలేవు కదా, నేను కూడా అంతే, నా ఫ్యామిలీని మర్చిపోలేను అంది ఉక్రోషంగా. దేవ్ చురుగ్గా చూసి బయటికి వెళ్ళిపోయాడు. అశ్వి నీరసంగా సోఫాపై తల ఆనించి పడుకుంది. దేవ్ వెళ్ళడం చూసి అశ్వి గదిలోకి వచ్చింది జగదాంబ. వణికిపోతున్న అశ్వి వైపు ఉరిమి చూస్తూ, ఏయ్ లేగు, వెళ్ళి బెడ్పై పడుకో అంటూ తన మీద స్వెటర్ విసురుగా లాగి పక్కన పడేసింది. నువ్వు ఇంటికి రాగానే ఇద్దరు అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టి వాళ్ళ మధ్య దూరం పెంచావు, దానికి నువ్వు శిక్ష అనుభవించాల్సిందే. ఈ ఇంటి పెద్దగా నేను నీకు బ్రతికుండగానే నరకం చూపించకపోతే నా పేరు జగదాంబ కాదు అంటూ వెళ్ళిపోయింది జగదాంబ.
పాపం అశ్విత ఎలా ఉందో ఏంటో ఒకసారి చూసొస్తాను అని అశ్వి గది దగ్గరికి వచ్చిన జయ వెనకే కంగారుగా వచ్చింది కీర్తి. అమ్మా వద్దు, మళ్ళీ మనం ప్రాబ్లంలో పడతాం అని కీర్తి అంటుండగానే డోర్ తీసుకుని బయటికి వచ్చిన జగదంబ సీరియస్గా చూస్తూ, మళ్ళీ తన గదిలోకి వెళ్ళే ధైర్యం చేయకు జయ, పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి, ఈసారి నిన్ను అస్సలు క్షమించను అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది. కీర్తి, జయ మౌనంగా కిచెన్లోకి వెళ్లారు. రోహన్ తన తల్లి సమాధి దగ్గర ఉన్నాడని గార్డ్ చెప్పడంతో అక్కడికి వెళ్ళాడు దేవ్. సమాధి మీద ఉన్న పూల చెట్లకు వాటర్ పోస్తున్న రోహన్ను చూసి బాధగా నిట్టూర్చి తన దగ్గరికి వెళ్ళాడు. నా మీద కోపంతో ఎవరికి చెప్పకుండా పారిపోయి అమ్మకి కంప్లైంట్ చేయడానికి నువ్వింకా చిన్నపిల్లాడివి కాదు రోహన్ అన్నాడు. రోహన్ గుర్రుగా చూస్తూ, ఎందుకొచ్చావు నువ్వు అని అడిగాడు. నువ్వు కాలేజ్కి ఎందుకు వెళ్ళలేదు? నాకు వెళ్ళాలని లేదు, అందుకే వెళ్ళలేదు. రోహన్ ఇంటికి వెళ్దాన్రా. నేను ఇంటికి రాను, మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది రోహన్. మనం మాట్లాడుకోవడానికి ఏం లేదన్నయ్యా. ఎప్పుడైతే మన అమ్మని చంపిన వాడి కూతుర్ని పెళ్లి చేసుకున్నావో ఆ క్షణమే మన మధ్య మాట్లాడుకునే మాటలు అన్నీ అయిపోయాయి. రోహన్, ఒకరి మీద ఒకరం కోపం చూపించుకోవడం వద్దు. స్టార్ట్ చేసింది నువ్వే అన్నయ్యా. నువ్వు నా చెంప మీద కొట్టావు, కానీ నొప్పి ఇక్కడుంది అంటూ గుండె మీద వేలు పెట్టి కళ్ళనీళ్ళతో అన్నాడు రోహన్. నీ భార్య కోసం నన్ను కొట్టావు కదా అని రోహన్ ఏడుస్తూ వెళ్ళబోతుంటే అతని ఆపి, రోహన్ నేను నీకు అన్నను, నా మాట విను అన్నాడు. నీ భార్య ఇంట్లో ఉన్నంత వరకు నువ్వు నా అన్నయ్యవి కాదు అంటూ ఆవేశంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు రోహన్. దేవ్ తన తల్లి సమాధి వైపు చూస్తూ, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. అర్జున్ బాధగా టేబుల్ మీద తలపెట్టి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంది నరకం చూపించడానికే, అందరూ కలిసి టార్చర్ చేస్తున్నారు, ఆ నరకం కన్నా చావడం నయం అన్న కస్టమర్ అశోక్ మాటలు అతని చెవుల్లో మారుమోగుతుంటే అర్జున్ రక్తం మరిగిపోతుంది. పిడికిలి బిగించి పళ్ళు పటపటా నూరుతూ, నా చెల్లి అక్కడ ఉండడానికి వీల్లేదు, ఏదో ఒకటి చేసి తనని ఆ నరకం నుండి విముక్తి కల్పించాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా ఫ్రూట్స్ తీసుకుని లోపలికి వచ్చింది కావ్య. ఏంటి అర్జున్ అంత డల్గా ఉన్నావు, కస్టమర్ని కూడా కొట్టావట, ఎందుకు కొట్టావు అడిగింది కావ్య. బిల్ గురించి వాడే గొడవ చేస్తే కొట్టా అన్నాడు అర్జున్. అది కాదు అర్జున్ అని కావ్య ఏదో అనబోతుంటే, ప్లీజ్ కావ్య, నా మనసేం బాలేదు, బేకరీ క్లోజ్ చేస్తున్నా అంటూ లాక్ తీసుకుని బయటికి నడవగా, ఏమైంది ఈయనకి అని ఆలోచిస్తూ బయటికి కదిలింది కావ్య. ఇంటికి వస్తున్న అమీని చూసి, ఏంటమ్మీ నువ్వు పొద్దున్నే వెళ్తున్నావు, రాత్రి ఎప్పుడో వస్తున్నావు, కొంపదీసి అశ్వి కోసం వెళ్ళట్లేదు కదా అని అడిగింది లత అనుమానంగా. అమ్మా, అక్క వెళ్ళకుంటే అన్నయ్య ప్రాణాలకు ప్రమాదమని నా చేతులు కట్టేశాక ఎలా వెళ్ళగలను, ఎక్స్ట్రా క్లాసులున్నాయి అంతే అని లోపలికి వెళ్ళింది అమీ. తను దాచుకున్న డబ్బులన్నీ తీసి చూసుకుంది. ఇవి హాస్టల్కి సరిపోయేలా లేవు, పాపం ఆ అబ్బాయి నా వల్లే రిస్క్లో పడ్డాడు, నేనే చూసుకోవాలి, కానీ ఎలా అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే తన గది నుండి వెళ్తున్న కావ్యను చూడగానే ఏదో ఆలోచన వచ్చి వదినా అంటూ బయటికి వెళ్ళింది. చెప్పమ్మి, వదినా ఈరోజు త్వరగా ఇంటికొచ్చేసా అని అడిగింది. ఆరా, మీ అన్నయ్యకి తలనొప్పిగా ఉంటే త్వరగా బేకరీ క్లోజ్ చేసి వచ్చాం అంది. అవునా, అంటే ఇప్పుడు బేకరీలో ఎవరూ లేరా? అందరం ఇక్కడే ఉంటే బేకరీలో ఎవరుంటారు? ఎవరూ లేరు అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది కావ్య. ఆమె ఆలోచనలో పడింది. నైట్ బేకరీ క్లోజ్ చేశాక అటువైపు ఎవరూ వెళ్ళరు. బేకరీలో స్టోర్ రూమ్ ఉంది కదా, నైట్ టైంలో అందులో ఉంటే అయిపోతుంది, సొల్యూషన్ దొరికింది అని నిశ్చింతగా ఊపిరి తీసుకుని బయటికి వెళ్తుంటే ఎక్కడికి వెళ్తున్నావు అన్న లత గొంతు వినపడి కంగారుగా వెనక్కి తిరిగింది ఆమె. అంటే అమ్మా అది ఆ మా ఫ్రెండ్ ఐడి కార్డ్ నా దగ్గరే మర్చిపోయింది, ఇవ్వడానికి వెళ్తున్నా. నువ్వు వెళ్ళడం ఎందుకు, తనని రమ్మనొచ్చు కదా. అంటే తన దగ్గర బస్కి డబ్బులు కూడా లేవటమ్మా, అందుకే నేను వెళ్తున్నా అంది. సరే త్వరగా వచ్చేయ్ అని లత అనడంతో అమ్మయ్య అనుకుని ఫాస్ట్గా వెళ్ళిపోయింది ఆమె. గదిలోకి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ అశ్వి వైపు చూశాడు దేవ్. కింద కూర్చొని సోఫాపై తలపెట్టి దీనంగా ఉన్న తనని చూసి చిన్నగా నిట్టూరుస్తూ, ఎంతసేపని అలాగే కూర్చుంటావు, బెడ్పై సరిగ్గా పడుకో అన్నాడు. అశ్వి మౌనంగా ఉండేసరికి విసురుగా బయటికి వెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు. కానీ అడుగు ముందుకు పడనని మారం చేస్తుంటే డోర్కి ఆనుకుని నిలబడి భారంగా కళ్ళు మూసుకున్నాడు. కొన్ని క్షణాలకు కళ్ళు తెరిచి వెళ్ళబోయిన వాడల్లా వేదనతో దీనంగా ఉన్న అశ్వి మొహం గుర్తుకు వచ్చేసరికి మనసు ఆగక డోర్ తీసుకుని లోపలికొచ్చి అశ్విని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి జయ కోసం వెళ్ళాడు. జగదాంబతో మాట్లాడుతుంది జయ. జయాంటీ, ఆ అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసి టాబ్లెట్స్ ఇవ్వండి అన్నాడు. జయ గుర్రుగా చూస్తున్న జగదాంబ వైపు చూసి ఓకే బాబు ఇప్పుడే ఇస్తాను అని వెళ్ళిపోయింది. దేవ్ వెళ్ళిపోతుంటే ఎక్కడికి వెళ్తున్నావు దేవ్ అని అడిగింది జగదాంబ. ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అంటూ వెళ్ళిపోయాడు దేవ్. దేవ్ వెళ్ళగానే అశ్వి గది వైపు కదిలింది జగదాంబ. డ్రెస్ తీసుకుని అశ్వి గదిలోకి వచ్చిన జయ పడుకుని ఉన్న అశ్వితని చూసి అయ్యో ఇంకా బట్టలు తడిచే ఉన్నాయా అని నుదుటి మీద చేయి పెట్టి చూసింది. జ్వరం కూడా వచ్చింది అని కంగారు పడుతూ అశ్విత కళ్ళు తెరువు తల్లి అని తన చెంపపై తడుతూ పిలవగా మెల్లిగా కళ్ళు తెరిచింది అశ్వి. లే తల్లి డ్రెస్ మారుస్తాను అంటూ తనని బెడ్కి ఆనించి కూర్చోబెట్టి డ్రెస్ విప్పబోయేంతలోనే జగదాంబ డోర్ తీసుకుని లోపలికొచ్చింది. జయ కంగారుగా అశ్వికి దూరం జరిగి ఆ అమ్మాయి డ్రెస్ మారుస్తున్నాను మేడం, బట్టలు తడిగా ఉన్నాయి, ఒళ్ళంతా కాలిపోతుంది అంది జయ ఆందోళనగా. జగదాంబ కోపంగా చూస్తూ బెడ్ మీద ఉన్న బట్టలను కింద పడేసి అలాగే ఉండనివ్వు, నువ్వు బయటకు వెళ్ళు అంది. అది కాదు మేడం అని జయ అంటుంటే వెళ్ళమని చెప్పా కదా అని గట్టిగా అరవడంతో అశ్వి వైపు బాధగా చూస్తూ వెళ్ళిపోయింది జయ. ఆగు అనడంతో జయ వెనక్కి తిరిగి బెదురుగా చూసింది. ఇంకోసారి నా మాటలు పట్టించుకోకుండా నాకు వ్యతిరేకంగా చేశావో నిన్ను ఈ ఇంటి నుండి బయట గెంటేస్తాను, అర్థమైందా అని జగదాంబ గట్టిగా అరవడంతో భయంగా తల ఆడించి బయటికి వెళ్ళింది జయ. జగదాంబ అశ్వి దగ్గరకు వచ్చింది. ఏంటి నీకు ఆరోగ్యం బాలేదా, లేవలేకపోతున్నావా? నాకు తెలిసి నీ వేషాలు, నీ నటనతో దేవ్ నుండి సానుభూతి పొందాలనుకుంటున్నావా?
లేదు, నాకు నిజంగానే హెల్త్ బాలేదు అంది అశ్వి నీరసంగా కళ్ళు మూస్తూ తెరుస్తూ. ఇప్పుడే ఏమైంది, ఇది ప్రారంభం మాత్రమే, నీకు ముందుంది ముసళ్ళ పండగ అంటూ గుర్రుగా చూసి బయటకి వెళ్ళిపోయింది. అశ్వి బెడ్పై పడుకొని నాన్న అన్నయ్య హెల్ప్ మీ అంటూ నీరసంగా కళ్ళు మూసుకుంది. రిషిని తీసుకొని బేకరీ వెనుక వైపున్న స్టోర్ రూమ్కి వచ్చింది అమి. బేకరీకి సంబంధించిన సామాన్లతో మొత్తం నిండిపోయిన రూమ్లో ఒక పక్క చిన్న మంచం మీద దుప్పటి వేసి ఉంది. కొన్ని రోజులు ఇక్కడే అడ్జస్ట్ అవ్వాలి నువ్వు, నేను ఇప్పుడున్న స్థితిలో హాస్టల్కి మనీ పే చేయలేను అంది ఆమె బాధగా. రిషి ఆమె వైపు ఆరాధనగా చూస్తూ, నాకు ఇది చాలా మీ, కాకపోతే నేను ఇక్కడ ఉండడం నీకు చాలా రిస్క్, మీ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నీకు ప్రాబ్లం అవుతుంది. ఏం కాదు, నైట్ టైంలో ఎవరు ఇటువైపు రారు, మార్నింగ్ టైం మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఏదో ఒకలా మనీ అరేంజ్ చేస్తాను, ప్లీజ్ కొన్ని రోజులు అడ్జస్ట్ చేసుకో అంది. Thank you అమ్మీ, నేను చేయగలిగింది నేను చేస్తున్నా, మార్నింగ్ వస్తాను బాయ్ అని నవ్వుతూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న తన వైపే చిరునవ్వుతో చూస్తూ ఉండిపోయాడు రిషి. నాకు రిషి కావాలి, రిషి రిషి అంటూ రిషి ఫోటో పట్టుకొని పిచ్చిదానిలా ఏడుస్తుంది ఆ అమ్మాయి. ఆ అరుపులు విని పరిగెత్తుకుంటూ వచ్చింది ఆమెను చూసుకునే మధ్య వయసున్న ఆవిడ. మహి మహి ఏమైందిరా అంటూ వచ్చి ఏడుస్తున్న అమ్మాయిని పట్టుకుంది. శ్రేయ అంటే నాకు రిషి కావాలి, నన్ను రిషి దగ్గరికి తీసుకెళ్ళు అని గుండెలు పగిలేలా రోదిస్తున్న తనని గుండెలకు హత్తుకుంది శ్రేయ. ఇంకెక్కడ రిషి మహి, వాడి జీవితం సర్వనాశనం చేసే వరకు నేను ఊరుకోను, వాడింకా తిరిగి రాడు అని మనసులో అనుకుంది శ్రేయ ఎర్రబడిన కళ్ళతో కోపంగా చూస్తూ. అశ్వి పరిస్థితి తలుచుకుని మనసు ఉండబట్టలేక చుట్టూ భయం భయంగా చూస్తూ అశ్వి గదిలోకి వెళ్ళింది జయ. అశ్వి లేమ్మా అంటూ తనని కూర్చోబెట్టి ఫాస్ట్గా డ్రెస్ చేంజ్ చేసి స్వెటర్ వేసి టాబ్లెట్స్ వేయించింది. చలి జ్వరం వల్ల చాలా నీరసంగా పడుకుని ఉంది అశ్వి. ఇంత జ్వరం వచ్చిందే, ఈ జాలి లేని మనుషుల మధ్య ఇంకా ఎన్ని కష్టాలు అనుభవించాల్సి వస్తుందో ఏంటో అని బాధగా చూస్తూ తడిగుడ్డ అశ్వి నుదుటి మీద వేసింది. డోర్ తీయండి అని జగదంబ డోర్ బడాబడా బాదుతుంటే జయ పై ప్రాణాలు పైనే పోయాయి. ఇప్పుడేం చేయాలి నేను దేవుడా అనుకుంటూ భయంగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. జగదంబ జయను చంపేసేలా చూస్తూ, నా మాటల్ని నువ్వెందుకు సీరియస్గా తీసుకోవట్లేదు అంది. మేడం ప్లీజ్ తనని వదిలేయండి, చాలా జ్వరం వచ్చింది, తన పరిస్థితి క్రిటికల్గా ఉంది, ఇప్పుడు కూడా పట్టించుకోకుంటే తను చనిపోతే ఆ బ్లేమ్ మనం తీసుకోలేం మేడం అంది జయ ఆందోళనగా. ఎక్కువగా మాట్లాడకు జయ, చావడం ఏంటి, తను నాటకం ఆడుతుంది. లేదు మేడం, ఫీవర్ కొంచెం కూడా తగ్గట్లేదు, చలితో వణికిపోతుంది, తను ఇలాగే ఉంటే ఇంకా ప్రాబ్లం అవుతుంది అంది జయ. నువ్వు కరెక్ట్, తనని కిందకి తీసుకురా అంది. ఎందుకు మేడం, హాస్పిటల్ తీసుకెళ్తారా అనుమానంగా చూస్తూ అడిగింది జయ. నాకు ప్రశ్నలు వేయకు జయ, చెప్పింది చెయ్యి, తనని కిందకి తీసుకురా అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయింది జగదంబ.
అశ్విని కిందకి తీసుకువచ్చారు జయ, కీర్తి. మేడం టాక్సీలో తీసుకెళ్దామా కార్లోనా అని అడిగింది జగదాంబ వైపు చూస్తూ. జగదాంబ వెకిలిగా నవ్వి జరుగు అని జయను నెట్టేసి అశ్వి సెటర్ను విసురుగా తీసేసింది. జయ, కీర్తి కంగారుగా చూశారు. అశ్వి చెయ్యి పట్టి లాక్కొచ్చి వెళ్ళు బయటికి అని బయటికి నెట్టేగా కింద పడిపోయింది అశ్వి. జయ ఒక్కసారిగా షాక్ అయ్యి అశ్వి కోసం వెళ్ళబోతే జయ అక్కడే ఆగు, తన దగ్గరికి వెళ్ళడానికి కూడా ధైర్యం చేయకు అంది గంభీరంగా. జయ దీనంగా చూస్తూ నిలబడింది. అశ్వి వైపు ఉరిమి చూస్తూ డైరెక్ట్గా నీ పుట్టింటికి వెళ్ళు, నీ దరిద్రపు మొహాన్ని మళ్ళీ నాకు చూపించకు, వెళ్లకుండా ఇక్కడే ఉంటే నీ ప్రాణాలు తీస్తాను. జయ, కీర్తి వెళ్ళండి లోపలికి అని అరవగా బాధగా చూస్తూ వెళ్ళిపోగా ఈ రోజుతో దరిద్రం వదిలిపోతుంది అనుకుంటూ లోపలికి వెళ్ళింది జగదాంబ. అశ్వి మెల్లిగా లేచి నడుస్తూ ఉంది. ఒంట్లో సత్తువ లేక పైన మంచు కురుస్తుంటే చలిజ్వరంతో ఇంకా ఎక్కువగా వణుకుతున్న శరీరంతో బలవంతంగా అడుగులు వేస్తూ గార్డెన్లోకి వెళ్ళింది. మీ అన్నయ్య ప్రాణాలతో ఉండాలంటే నువ్వు వెళ్ళిపో అన్న లత మాటలు, నువ్వు మళ్ళీ పారిపోవాలని చూస్తే మీ అన్నయ్యని చంపేస్తాను అన్న దేవ్ మాటలు, నీ దరిద్ర మొహం నాకు మళ్ళీ చూపించకూడదు అన్న జగదాంబ మాటలు, తనతో ప్రవర్తించిన తీరు గుర్తు చేసుకుని అటు పుట్టింటికి వెళ్ళలేని ఇటు మెట్టింట్లో ఉండలేని తన దీనమైన స్థితికి దుఃఖం ముంచుకొచ్చింది. కళ్ళ వెంట కారుతున్న కన్నీరు చెంపలను తడిపేస్తుంటే నీరసంగా అడుగులో అడుగు వేస్తూ జనరేటర్ రూమ్ కనిపించేసరికి అందులో వెళ్ళి కూర్చుంది. అశ్వితో జ్ఞాపకాలు గుర్తుకు చేసుకుని కుమిలిపోతున్న కిరణ్కి కొద్దిగా ఆయాసం రావడంతో కంగారు పడిపోయింది లత. అర్జున్, మీ నాన్నకి ఆయాసం ఎక్కువైంది అనడంతో అర్జున్ పరిగెత్తుకురాగా తన వెనకే కావ్య, ఆమె కంగారుగా వచ్చారు. వెంటనే వెహికల్లో కిరణ్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. అర్జున్, నాకేం కాలేదు, నేను బానే ఉన్నాను అన్నాడు కిరణ్. మీరు అలాగే అంటారు నాన్న, మళ్ళీ సీరియస్ అయితే ప్రాబ్లం అవుతుంది, డాక్టర్ కొద్దిసేపట్లో వచ్చి చూస్తారు అన్నాడు. కిరణ్ నీరసంగా నిట్టూర్చాడు. ఇంటికి వచ్చిన దేవ్కి గదిలో అశ్వి కనిపించలేదు. డిన్నర్ చేస్తున్న జగదాంబ నిషా వైపు చూసి అశ్విత ఎక్కడా అని అడిగాడు సూటిగా. జగదాంబ మౌనంగా చూస్తుంటే ఏమో దేవ్, రూమ్లో లేదా అడిగింది నిషా ఏమీ తెలియనట్లు. లేదు, ఎక్కడికి వెళ్ళింది ఈ అమ్మాయి అంటూ చూస్తుండగా జయ, కీర్తి వచ్చారు. జయాంటీ, అశ్వితం చూసారా అని అడిగాడు. జయ జగదాంబ వైపు చూడగా చెప్పొద్దు అన్నట్టుగా సీరియస్గా చూడడంతో తెలీదు బాబు అంది జయ. ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది అని కంగారుగా బయటికి వెళ్ళి గార్డెన్ మొత్తం వెతుకుతూ ఉన్నాడు దేవ్. చలి జ్వరం ఇంకా ఎక్కువయ్యి అశ్వి శరీరం మొత్తం ఫ్రీజ్ అయిపోగా ప్లీజ్ ఎవరైనా ఉన్నారా, హెల్ప్ మీ అని మెల్లగా అంటూ ఉంది. అప్పుడే అటువైపు వచ్చిన దేవ్ జనరేటర్ రూమ్ నుండి మాటలు వినిపించడంతో అటువైపు కదిలాడు. చలికి ముడుచుకుపోయి పడుకున్న అశ్విని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి తనని ఎత్తుకుని కారు దగ్గరికి తీసుకెళ్లాడు. సార్ ఏమైంది అనుకుంటూ గోపాల్ పరిగెత్తుకురాగా తన ఆరోగ్యం బాలేదు, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నా. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. తనకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో అందరితో వచ్చాక మాట్లాడతాను అంటూ ఫాస్ట్గా కార్లో హాస్పిటల్కి తీసుకెళ్లాడు. కిరణ్ని జాయిన్ చేసిన హాస్పిటల్ దగ్గర కారాపి అశ్విని ఎత్తుకుని లోపలికి తీసుకువస్తున్నాడు దేవ్. అదే సమయంలో హాస్పిటల్ రిసెప్షన్ దగ్గర డాక్టర్తో అర్జున్ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? దేవ్ అర్జున్ ఎదురుపడనున్నారా? దేవ్కి అశ్విపై ప్రేమ చిగురిస్తుందా? అశ్వి కోసం తన కుటుంబాన్ని ఎదిరించనున్నాడా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.